Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం నమ్మకమైన గృహ నిర్వాహకుడు. నమ్మకమైన గృహ నిర్వాహకుడు. నేటి వాక్య భాగంగా లూకా సువార్త పదహారవ అధ్యాయము ఒకటి నుండి పదిహేను వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడయుండుట ఆవశ్యము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం. నేను మా చర్చిలో ఒక యవ్వన కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఒక ఆదివారం ఉదయం ఆరాధన సమయంలో నా విధుల్లో భాగంగా కానుక సంచులను తీసుకురావడం కోసం నేను చర్చి వెనుక భాగానికి వెళ్ళాను. అక్కడ కానుక సంచులు ఖాళీగా ఉన్నాయో లేదో చెక్ చేస్తూ ఒక సంచిలో చేయి పెట్టినప్పుడు ఒక సరికొత్త నైజీరియన్ నైరా నోటు నా చేతికి దొరికింది. దానిని తీసుకుని నా కోసం వాడుకోవాలనే ఆలోచనతో నేను శోధింపబడ్డాను. కానీ దేవుని కృప వలన ఆ శోధనను జయించి నన్ను నేను ఒక నమ్మకమైన గృహ నిర్వాహకునిగా నిరూపించుకున్నాను. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును అని యేసు ప్రభువు తన శిష్యులతో చెప్పాడు. లూకా సువార్త పదహారవ అధ్యాయము పదవ వచనం. దేవుడు మనకిచ్చిన వరములు, తలాంతుల విషయంలో మనం యథార్థంగా ఉండాలి. పైకి గుర్తింపు తెచ్చుకోవడానికో లేక సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికో కాకుండా దేవుని భయం కలిగి నమ్మకస్తులముగా ఉండాలి. ఈ నియమం సంఘంలో మనం చేసే పనులు, విధుల విషయంలో మాత్రమే కాక మన రోజువారీ జీవితాల్లో మన కుటుంబం, ఇరుగు పొరుగువారు, స్కూల్స్ మరియు పనిచేసే స్థలాల్లో మనం చేసే కార్యాలన్నిటికీ కూడా వర్తిస్తుంది. దేవుడు మన నమ్మకమైన గృహ నిర్వాహకత్వాన్ని ఆశీర్వదిస్తాడు.
నేటి ధ్యానం: ఒక నమ్మకమైన గృహ నిర్వాహకునిగా ఉండి నేను దేవుణ్ణి మహిమపరచగలను. ప్రార్థన. ప్రియమైన దేవా, మా జీవితంలోని ప్రతి విషయంలో మేము నీకు నమ్మకస్తులుగా ఉండుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: చర్చిలో కార్యకర్తలుగా పనిచేస్తున్నవారు తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు గిడియోన్ ఐడోపు, ఓయో, నైజీరియా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.